ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ప్రముఖ పోల్ స్ట్రాటజిస్ట్ Aara mastan ఏపీ రాజకీయాల్లో అడుగుపెట్టబోతున్నారు. పోల్ స్ట్రాటజిస్ట్గా పదహారు సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాలకి ఈయన సుపరిచితుడు. ఎన్నికల ఫలితాల విశ్లేషణలో ఆరితేరారు అనే గుర్తింపు ఆయనకుంది. సర్వేలు, పోల్ మేనేజ్మెంట్ ద్వారా దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఏపీ, తెలంగాణలో ఆయన వేసిన అంచనాలు వంద శాతం నిజమయ్యాయి. ఫలితాలపై వేసిన అంచనాలు వాస్తవ ఫలితాలకి అతి దగ్గరగా ఉండడం వల్ల ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్స్ కి దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. గత ఏడాది ముగిసిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని, కేసీఆర్, రేవంత్ రెడ్డి కామారెడ్డిలో ఓడిపోతారు అని ఆరా మస్తాన్ ముందే అంచనా వేసిన విషయం తెలిసిందే. రాజకీయాలతో పాటు ఆరా ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. చిలకలూరిపేట, గుంటూరు కేంద్రంగా ఎన్నో సేవా కార్యక్రమాల్ని నిర్వహించారు. ఆరా ఫౌండేషన్ ద్వారా ఎంతో మందిని ఉన్నత చదువులు చదివించారు. వందలాది మందికి ఉద్యోగాలు కల్పించారు. ప్రస్తుతం ఆయన Telugu Desam party లేదా జనసేనలో చేరే అవకాశం ఉంది. ఆయన సొంత నియోజకవర్గం చిలకలూరిపేట నుంచి లేదా గుంటూరు ఈస్ట్ నుంచి గాని పోటీ చేయాలి అని ఆయా పార్టీలు కోరినట్టు తెలుస్తోంది. చిలకలూరిపేట నియోజకవర్గంపై ఆయనకి మంచి పట్టుంది. టీడీపీ లేదా జనసేన నుంచి చిలకలూరిపేట నియోజకవర్గం నుంచే పోటీ చేయాలి అని అనుచరులు కోరుతున్నారు. అక్కడ పోటీ చేయడం సాధ్యం కాకపోతే గుంటూరు ఈస్ట్ స్థానం నుంచి పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. టీడీపీ టికెట్తో ఎన్నికల బరిలో దిగితే గెలుపు నల్లేరుపై నడకేనని అనుచరులు భావిస్తున్నారు. మైనార్టీల ఓట్ బ్యాంక్ వైసీపీకి మద్దతుగా ఉందనే ప్రచారం నేపథ్యంలో ఆ వర్గంలో మంచి గుర్తింపు ఉన్న ఆరా మస్తాన్ టీడీపీ టికెట్తో పోటీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయనే అంచనాలు ఉన్నాయి.